786 News Channel Media. Your voice, our report.
Welcome to 786 news channel media. ఏదైతే కోవూరులో ఉన్న ఘుడుంషావలియా దర్గా శుక్రవారం అయితే మేము గంధ మహోత్సవం చూసాం 786 మీడియాలో. ప్రత్యేకంగా హోమియోపతి డాక్టర్ ఇక్కడ స్థానిక ప్రజల కోసం, భక్తుల కోసం ఏదైతే హోమియోపతి మెడికల్ క్యాంప్ ఫ్రీ ఏర్పాటు అయితే ఇక్కడ చేశారు. డాక్టర్ అయితే మనతో పాటు ఉన్నారు, సయ్యద్ గుల్నాస్ అయితే మనతో పాటు డాక్టర్ గారు అయితే ఉన్నారు. ప్రజలకైతే చాలా మంచి ఇది సేవా రంగంలో సేవా భాగం కార్యక్రమంగా ఇక్కడైతే ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం కూడా 786 మీడియా ప్రత్యేకంగా కూడా మీకు thanks, ధన్యవాదాలు ప్రజల కోసం అయితే చెప్తా ఉంది. ఇప్పుడైతే డాక్టర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం. చెప్పండి, ఎట్లా మీకు ప్లాన్ వచ్చింది దర్గాలో పెట్టడం?
యాక్చువల్గా మేము ఇక్కడ ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. లాస్ట్ ఇయర్ కుదరలేదు కాబట్టి 2 ఇయర్స్ బ్యాక్ చేసాము ఇలా ఫ్రీ మెడికల్ క్యాంప్. అండ్ మా నాన్నగారు, మా తాతగారు ఇది అరేంజ్ చేశారు, సయ్యద్ ముజఫర్ అమీన్ గారు అండ్ సయ్యద్ నిసార్ అమీన్ గారు. అండ్ ఇదంతా మా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల జరిగింది. అండ్ హోమియోపతి అంటే చాలా మందికి తెలియదు, అవేర్నెస్ లేదు ఎక్కడ. మోస్ట్లీ ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ అలోపతి యూస్ చేస్తుంటారు. సో దీన్ని కూడా అందరిలోకి అవేర్నెస్ తీసుకొద్దాం అనేసి. అండ్ దీనిలో చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, దీర్ఘకాలమైన రోగాలు కూడా దీనివల్ల నయమవుతాయి. సో ఇదంతా ప్రజల వరకు తీసుకెళ్దాం అనేది మా ఈ ప్రయత్నం.
ఇట్లా హోమియోపతి అనేది మీరు సొంతంగా చేస్తున్నారా లేదంటే హాస్పిటల్ ఏదైనా క్లినిక్ పెట్టున్నారా?
క్లినిక్ కూడా స్టార్ట్ చేస్తామండి ఇన్షాల్లా తొందరలోనే. ప్రస్తుతానికైతే ప్రాక్టీస్కి వెళ్తున్నాను అండ్ తొందరలోనే పెడతాం క్లినిక్.
ఇదే అండి, ఇక్కడైతే ఘుడుంషావలియా బాబా దగ్గర అయితే ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం కూడా చాలా సంతోషమైన విషయం. స్థానిక ప్రజల కోసం, భక్తుల కోసం కూడా చాలా అయితే యూస్ఫుల్ గా అవుతది. అదేవిధంగా డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే హోమియోపతి మెడిసిన్ అనేది ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు, మీరు ఎవరైనా కూడా వాడొచ్చు. ఇంగ్లీష్ మెడిసిన్స్ కన్నా హోమియోపతి అయితే చాలా మంది పబ్లిక్ కూడా అట్రాక్ట్ అవుతున్నారు. మీకు అంతా మేలు జరుగుతుందని చెప్పి డాక్టర్ గారు కూడా చెప్తున్నారు. ఇంకా అనేక వీడియోస్ అయితే మీ ముందుకు తెస్తాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.